పదిహేను వేల రూపాయలు కట్టాయిరా బాబు చెప్పాడంటే చేస్తాడు లేరా బాబు చెప్పాడంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి చిత్తూరు తిరుపతి అన్నమయ్య కడప కోనసీమ తూర్పుగోదావరి పైకొట్టువాడిని బాబు గారికి భక్తుణ్ణి లోకేష్ గారికి సిచ్చుణ్ణి మంచి వాళ్ళకి మంచివాడిని రా పదిహేను వేల రూపాయలు కట్టాయరా బాబు చెప్పారంటే చేస్తాడు లేరా బాబు చెప్పారంటే చేస్తాడో లేరా అందరికీ నమస్కారం నేను మీ కిరాకార్పెణి ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల తొంభై వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది అర్హులైనటువంటి ఆటో డ్రైవర్లు క్యాబ్ డ్రైవర్లు ట్యాక్సీ డ్రైవర్లకి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల్ని జమ చేయడం జరిగింది గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లో భాగంగా ఇది చెప్పకపోయినా ప్రస్తావనే లేకపోయినా రీసెంట్గా ఇచ్చినటువంటి మాట ప్రకారం ఒప్పందం ప్రకారం ఆటో డ్రైవర్ల కళ్ళల్లో ఆనందం చూడాలి అనుకున్న విధంగానే ఈ రోజు ఇది ఇవ్వడం జరిగింది సూపర్ సిక్స్లో లేదు కానీ ఇవ్వాలి అనుకున్నాడు ఇచ్చాడు అంతే గతంలో కూడా స్త్రీ శక్తి కావచ్చు తల్లికి వందనం కావచ్చు అన్నదాత సుఖీబావా కావచ్చు మెగా డిఎస్సి అన్నా క్యాంటీన్లు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కుప్పం చివరి ఊరు వరకు కూడా ఆయన హంద్రినీవా జలాలు ఇవ్వడం కూడా జరిగింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి చిత్తూరు తిరుపతి అన్నమయ్య కడప కర్నూలు అనంతపురం నంద్యాల శ్రీ సత్యసాయి నెల్లూరు ప్రకాశం గుంటూరు కృష్ణ ఎన్టీఆర్ పల్నాడు బాపట్ల అనకాపల్లి ఏలూరు కాకినాడ పార్వతీపురం అల్లూరు సీతారామరాజు విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం కోనసీమ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఈ ఇరవై ఆరు జిల్లాల్లో కూడా అర్హులైనటువంటి క్యాబ్ డ్రైవర్లకి ఆటో డ్రైవర్లకి దాదాపు రెండు లక్షల తొంభై వేల తొమ్మిది వందల తొంభై ఆరు మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులు కూడా జమ చేయడం జరిగింది నేను ఇప్పుడు ఎన్టీఆర్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాను ఇక్కడ చాలా మంది ఆటో వాళ్ళు ఉన్నారు వాళ్ళకి ఊహించినటువంటి ఈ పదిహేను వేల రూపాయలు పడడంతో వాళ్ళ అభిప్రాయం ఎలా ఉంది వాళ్ళ ఆనందం ఎలా ఉంది ఒకసారి వాళ్ళతో మనం పంచుకుందాం ఈ రోజు పండగ పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లు కావచ్చు క్యాబ్ డ్రైవర్లు కావచ్చు ట్యాక్సీ క్యాబ్ డ్రైవర్లు కూడా రెండు లక్షల తొంభై వేల తొమ్మిది వందల తొంభై ఆరు మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు కూడా జమ చేయడం జరిగింది ఇప్పుడు ఈ ఆటోకు సంబంధించినటువంటి డ్రైవర్ మాతో ఉన్నాడు ఆయన్ని కనుక్కుందాం ఎలాంటి పరిస్థితులు ఏంటి అనేది నమస్కారం సార్ నమస్కారం సార్ మీ పేరు ఖాజా ఖాజా హుస్సేన్ బాయ్ ఖాజా సార్ తాజా మీ బండి నంబరు ఏపీ థర్టీ నైన్ టీవై పద్దెనిమిది ముప్పై తొమ్మిది అంటే మీరు నందాలలోనే ఈ బండి తిప్పుతూ ఉంటారా సార్ రోజుకు ఎన్ని ట్రిప్పులు వేస్తారు రోజుకు నైట్ వేస్తాం సార్ నాలుగులు ఓకే మీరు ఎక్కడెక్కడ బండి పెడతారు రైల్వే స్టేషన్ నుంచి నందాల టౌన్ కొత్త తిప్తూనే ఉంటారు చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు అర్హులైన వాళ్ళందరూ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తారని మాట ఇచ్చారు ఈ రోజు మీకు ఆ డబ్బులు పడ్డాయా పడ్డాయి సార్ హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి చూపించండి మెసేజ్ చూపించండి ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఆన్ జీరో ఫోర్ టెన్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఎట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ కరెంట్ బ్యాలెన్స్ అది నీ ఇష్టం నేను చెప్పకూడదు ఏపీజీ బిఎన్కే బిఈటి ఓకే డన్ పదిహేను వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు హుస్సేన గారు అకౌంట్లో నేరుగా వేయడం జరిగింది చెప్పండి సార్ పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో పడ్డాయి కదా మీకు ఏమనిపిస్తుంది చాలా ఆనందంగా ఉంది సార్ సంతోషంగా అది మీరు అనుకున్నారా చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారని అనుకున్నాం సార్ మేమైతే అనుకున్నాము నిలబెట్టుకుంటారని ఈరోజు అందరికి పండుగ కాబట్టి దసరా పండుగ అయిపోయిన మూడు రోజులు కానీ మళ్ళీ దసరా వచ్చేట్టు అందరికీ ఆట టైంలో దసరా వచ్చేట్టు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాక్షస పాలన దృష్ట్యా దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఒప్పు పెట్టారు సార్ దాంతో పాటు ఈరోజు స్త్రీ శక్తి కావచ్చు అన్నదాత సుద్దీబాబా కావచ్చు తల్లికి వందనం కావచ్చు ఇవన్నీ కూడా వన్ బై వన్ వన్ బై వన్ నిర్వహించుకుంటున్నాడు సూపర్ సిక్స్ లో భాగంగా ఇది లేదండి అయినా కూడా నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆటో డ్రైవర్ ని మిగతా డ్రైవర్ని ఆదుకున్నాడు కదా ఇది ఎలా అనిపిస్తుంది మీకు చాలా సంతోషంగా అనిపిస్తుంది మీకు అంతేనా మిగతా ఆటో డ్రైవర్ అందరూ మీకు యూనియన్ లో ఉంటారు కదా వాళ్ళందరికి అమౌంట్ పడిందా నేళ్ళు ఆటో డ్రైవర్ అందరికి అందరూ వేలు పడ్డాయి చివరిగా చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం సార్ మీరు ఇచ్చిన పదహైదు వేల అందరం చాలా సంతోషంగా ఉన్నాము ఆ దేవుడు ఆయుర్ ఆరోగ్యాలు కల్పించాలని మా మా స్కూల్కి కోరుకుంటున్నాం సార్ ఆటో డ్రైవర్ల తరఫున థ్యాంక్ యూ సో మచ్ కుసేని గారు ఇలానే ప్రతి సంవత్సరం కూడా అమౌంట్ ఇస్తారని బాబు గారు మాటిచ్చారు ఈ పదిహేను వేల రూపాయలని మీరు మంచిగా ఉపయోగించాలని కుటుంబంతో మీరు బాగుండాలని మీ ఆటో వాళ్ళకు కానీ మిగతా డ్రైవర్లో కూడా చంద్రబాబు గారి మద్దతు పూర్తి స్థాయిలో ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ నేను ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్ తో ఉన్నాను ఆయన అభిప్రాయం కనుక్కుందాం నమస్కారం బాయ్ నమస్కారం మీ పేరు హుసేన్ బాషా హుసేన్ బాషా మీరు ఎప్పటి నుంచి ఈ బండి నడుపుతున్నారు ఆటో పది ఏళ్ళ నుంచి అంటే రోజుకి ఇన్ని ట్రిపులు వేస్తారు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ హిట్ లో భాగంగా ఇది చెప్పకపోయినా కూడా ఆటో డ్రైవర్లు క్యాబ్ డ్రైవర్లు కూడా నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రోజు అకౌంట్లో అకౌంట్ లో కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది ఇది మీకు ఎలా అనిపిస్తుంది మంచిదే కదా మీకు డబ్బులు పడ్డాయా ఏదో ఒకసారి చూపించండి

నేను ఇక్కడ ఒక ఆటో డ్రైవర్తో ఉన్న నంజాల్లో ఒకసారి మాట్లాడతాను మీ పేరు నాగ్ ఓకే మీ పని నెంబరు పని నెంబర్ తెలుసు ఒక రూపం బాబు గారు పన్నెండు వేల రూపాయలు అకౌంట్ చేశారు కదా పదిహేను వేలు ఇప్పుడు లాస్ట్లో వచ్చాను అప్పుడు నవ్వుతుంది ఆయన కూడా పదిహేను వేలు ఇచ్చారు అమౌంట్ చూసుకున్నప్పుడు ఎలా అనిపించింది అక్కడ చాలా సంతోషం అనిపించింది ఒకసారి చూపిస్తావా మెసేజ్ బాబు గారితో సహాయం చేశాడు కదా బాబు గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు బాబు గారు నాకు పై కానీ నాకు సంతోషంగా ఉంది వాళ్ళ సీఎం కాదని కోరుకుంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇంకొక ఆటో డ్రైవర్ నాతో ఉన్నారు ఆయనతో మాట్లాడదాం మీ పేరు చంద్ర చెప్పు ఓకే మీ బండి నెంబరు డెబ్బై తొమ్మిది అంటే ఇదే ఎన్ని సంవత్సరాలు రాత్రా మీరు ఇరవై సంవత్సరాలు కదా బాబు గారు పదిహేను వేల రూపాయలు మీకు వేశారు కదా మీకు ఎలా అనిపిస్తుంది బాబు కదా నేను ఉత్తాపురం నుంచి మహానందితో నంద్యాల ఆటో కోరుకుంటున్నాను నా అకౌంట్లో సీఎం గారు పదహైదు వేల రూపాయలు వేశారు నాకు చాలా సంతోషంగా ఉంది ఆయన మళ్ళీ మళ్ళీ సీఎం కావాలని మేమంతా కోరుకుంటున్నాం తింహాపురం నంద్యాల మేము ఆట ఇక్కడనే మేము ఇప్పటికీ మాకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదిహేను వేలు అకౌంట్ చేశారు మాకు మాకు చాలా సంతోషంగా ఉంది మళ్ళీ మళ్ళీ వాయిని ముఖ్యమంత్రి కావాలని మేము కోరుకుంటున్నాం వాయినే గెలిపించాలని మేమే కోరుకుంటున్నాం రెండు లక్షల తొంభై వేల తొమ్మిది వందల తొంభై ఆరు మందికి నేరుగా పదిహేడు వేల రూపాయలు దాదాపు నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఖర్చు పెట్టి ఈరోజు ఆటో డ్రైవర్లు కలిసి ఆనందం చూశారు కాబట్టి మనం ఖచ్చితంగా కేకు ఖర్చు కాదా లేదా కేకు